నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ పరిణామాలను మనం చూస్తాం. ఎన్నికలలో గెలుపోటములు సర్వసాధారణంగా జరిగేటే. తెలంగాణ ప్రజలు ఏ తీర్పిస్తే అదే జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులలో ఒక ఆసక్తికరమైన అంశం ఏర్పడింది. ఏంటి అంటే ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఎమ్మెల్యేలుగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తున్న తరుణంలో అసెంబ్లీలో ఆసక్తికరమైన అంశం ఒకటి వినబడింది. ఐ లవ్ you daddy అంటూ కూడా ఒక వ్యాఖ్య వినటానికే అక్కడున్న అధికారులందరూ ఒక్కసారిగా అవాక్కు గురైన పరిస్థితి కనబడింది. ఒక్కసారిగా నిఘా వర్గాలు, ఇంటెలిజెన్స్, దాంతో పాటు భద్రతా సిబ్బంది కూడా ఉలిక్కపడ్డ పరిస్థితి. అది ఎక్కడో కాదు, తెలంగాణ అసెంబ్లీలో ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారి చూడండి. I love you daddy media gallery నుంచి కౌశిక్ రెడ్డి కుమార్తె అరుపులు. ఒక్కసారిగా ఉలిక్కిపడిన అసెంబ్లీ. ఇవాళ అసెంబ్లీ ప్రారంభం కాగానే ఎమ్మెల్యేగా ఎన్నికైన వారు ఒక్కొక్కరుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలోనే హుజురాబాద్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన padi kaushik reddy స్పీకర్ ముందుకు వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తుండగా మీడియా గ్యాలరీ నుంచి ఆయన కూతురు ఐ లవ్ you daddy అంటూ బిగ్గరగా అరిచింది. దీంతో సభ్యులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. నిన్ననే పార్లమెంట్లో పొగబాంబు దాడి జరిగిన నేపథ్యంలో అసెంబ్లీ ప్రాంగణంలో నిఘాను కట్టుదిట్టం చేశారు. దీంతో అప్రమత్తమైన సిబ్బంది కౌశిక్ రెడ్డి కుమార్తెను వెంటనే అసెంబ్లీ గ్యాలరీ నుంచి విజిటర్స్ గ్యాలరీకి తీసుకెళ్లారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అంటే అసెంబ్లీకి సంబంధించి నిన్న మొన్ననే నిన్న జరిగిన సంఘటనకి ఇప్పటికే కోలుకోలేని ప్రజలు ఇప్పుడు ఏకంగా కూడా తెలంగాణ అసెంబ్లీలో ఇలాంటి సంఘటన జరిగిందా అంటూ కూడా ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనబడింది.